పండుమిర్చి పచ్చడి తయారీ విధానం, నిలువ పచ్చడి చూద్దామండి. ఫ్రెష్గా అప్పుడే తెచ్చుకున్న, ఆ రోజే తెచ్చిన పండుమిర్చితో పచ్చడి పెడుతున్నా. చాలా టేస్టీగా ఉంటుంది, చివరి వరకు చూడండి. ముందుగా అవి తెచ్చుకొని క్లీన్ చేసుకొని వేస్టేజ్ ఏమైనా ఉంటే పాడైనవి తీసి పక్కన పెట్టేసుకోవాలి. పాడైనవి అస్సలు యూస్ చేయొద్దు. ఆఫ్ తీసి ఆఫ్ వేయడం అలా అస్సలు చేయొద్దు, పచ్చడి మొత్తం పాడైపోతుంది. నీట్గా వాటర్తో కడిగేసుకొని మనం ఒక పళ్ళెంలో వేసుకోవాలి. కొంచెం వెడల్పుగా ఉన్న దాంట్లో వేసుకొని నీట్గా క్లాత్తో తుడుచుకొని ఎండలో ఎండబెట్టుకోవాలి. అవి ఎండిన తర్వాత కూడా తడిపోయాక లోపలికి తీసుకొని వచ్చి మనం నీట్గా దాన్ని తడిపోయేలా ఒక కాటన్ క్లాత్తో క్లీన్ చేసుకోవాలి. నెక్స్ట్ అలాగే దాన్ని తొడిమిలు ఉంటాయి కదా, బ్యాక్ సైడ్ బొడ్డు ఉంటుంది, అది మొత్తం తీసేసి పక్కన పెట్టుకోవాలి. చింతపండుకి పీచు ఇంకా లోపల పిక్కలు ఉంటాయి కదా, ఆ పిక్కలు కూడా తీసేసుకోవాలి. సాల్ట్ కూడా ఎండలో కాసేపు ఎండబెట్టుకుంటే బాగుంటుంది. కల్లుప్పు ఉంటే మంచిది. ఇంకా నా దగ్గర కల్లుప్పు లేదు, దానికోసం సాల్ట్ యూస్ చేసా. పండుమిర్చి అలాగే చింతపండు, సాల్ట్ ఇవి మూడు వేసి కొంచెం కొంచెం బరుగ్గా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. వేసుకొని అది ఒక 3 డేస్ ఊరబెట్టుకొని దాన్ని తీసి గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది. 5 డేస్ అయినా ప్రాబ్లం లేదు. 5 డేస్ కూడా కాదు, ఇంకా 5 మంత్స్ 4 మంత్స్ కూడా బయట పెట్టుకొని అలా వదిలేసుకోవచ్చు, ఊరబెట్టుకోవచ్చు. మనకి ఎప్పుడు నచ్చితే అప్పుడు గ్రైండ్ చేసుకొని తాలింపు వేసుకోవచ్చు. తాలింపు వేసుకునేటప్పుడు మనం వెల్లుల్లి చితగ్గొట్టి వేసుకుంటున్నాను నేను. వెల్లుల్లి ఇంకా అలాగే మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, జీలకర్ర కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా ఎక్కువగా వేసుకున్నా ఏం ప్రాబ్లం లేదు, బాగుంటుంది. పసుపు కూడా వేసుకున్నా. అలాగే మెంతులు, జీలకర్ర, ఆవాలు ఇవి నేను గ్రైండ్ చేసుకున్నా. కొంచెం ఫ్రై చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇవి తాలింపు పెట్టుకున్నాం కదా మనం, తాలింపుని చల్లార్చుకోవాలి. పచ్చడిని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఆ పొడి ఉంది కదా, ఆ పొడిని ఇక్కడ వేసేసుకోవాలి. వేసేసుకొని ఆ పచ్చడిలో తాలింపు కూడా చల్లారాక వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది, నిలువ పచ్చడి కదా, పీల్చుకుంటుంది బాగా. అది కొంచెం కొంచెం ఆయిల్ వేసుకొని మనం కలుపుతూ ఉండాలి. వేడి చేసిన ఆయిల్ మాత్రమే వేయండి, బాగుంటుంది. అది అలా కలుపుతుంటే చాలా ఎంత బాగుంటుంది అంటే పండుమిర్చి పచ్చడి ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అది అలా కొంచెం కొంచెం కలుపుతూ ఉంటే ఆయిల్ లోపలికి పీల్చేసుకుంటుంది. అది చూస్తున్నారా ఎంత టేస్టీగా ఉంటుంది. అది కలిపిన వెంటనే మనం ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకొని పెట్టుకొని మనం తర్వాత ఒక కొంచెం వైట్ రైస్ ఉంటుంది కదా, వేడి వేడిగా వైట్ రైస్ తెచ్చుకొని అదే ఎందులో అయితే కలిపామో అందులోనే వేసుకొని తింటే ఎంత టేస్ట్ ఉందంటే చాలా బాగుంది. నేనైతే ట్రై చేసా, మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. మీకు కూడా ఒక ముద్ద పెడుతున్నా, తీసుకోండి. నేనైతే ఒక ముద్ద తినేసా, చాలా బాగుంది. వీడియో నచ్చితే like and subscribe. Bye bye.